తాపీ పని వాడు ఉన్నాడంటే వాళ్ళకు ఒక అసోసియేషను, వాళ్ళనేమో అనార్గనైజ్డ్ వర్కర్స్ కింద రికగ్నైజ్ చేశారు. పుట్టుకతో బ్రాహ్మణుడిగా ఉండి పౌరోహిత్యం చేసి లోకాన్ని హితం కోరుకుంటూ ఓ బ్రాహ్మణేభ్య సమస్తు నిత్యం లోకా సమస్త సుఖినోభవంతు అనడమే కాకుండా కాలే వర్షతు ప్రద్యుమ్న పృథ్వీ సస్యశాలిన దేశోహం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ అపుత్ర పుత్రున సంతి పుత్రున సంతి పౌత్రమ అధనా సదనా సంతు జీవంత సరదాం శతం అంటున్నాం. పుత్రున్నతి కోరుకోవాల్సిన బాధ్యత ఉన్న జాతుల మీద ఉంది. వాళ్ళు విస్మరించినా, మనని పట్టించుకోకపోయినా, మనని మనమే పట్టించుకుని మేము ఇంత చేస్తున్నాం మీరు మాకు ఎందుకు చేయరు అని చెప్పి మమ్మల్ని ఒక అనార్గనైజ్డ్ వర్కర్స్గా ఒక రికగ్నైజ్ చేసి మాకు కూడా ఒక విధమైన హక్కు కల్పించండి అనే దానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇది పీకే రావు గారు ఆ విషయంలో కూడా వారు ప్రయత్నం చేస్తారని, దీనికి సంబంధించి ab six channel వీరు కూడా వారి వంతు సహకరిస్తారని చెప్తున్నారు. ఇంకొక చిన్న విషయం.